చాలామంది PASSIVE INCOME కోసం stock market లో trading చేస్తున్నారు. అలా trading చేసి చాలా అమౌంట్స్ లాస్ అవుతున్నారు. లేదు ఎందుకంటే ఫ్యూచర్ ఆప్షన్స్ కావచ్చు, మనకి last one and half year నుంచి మార్కెట్ కొంచెం బాగా స్ట్రగుల్ అవుతుంది, అనుకున్నంత రిటర్న్స్ రావట్లేదు. సో ఏదైనా మంచి PASSIVE INCOME ఉందా, ఆపర్చునిటీ ఉందా అని చాలామంది క్వశ్చన్ అడుగుతున్నారు. ఇప్పుడు చూడండి, మన దగ్గర కనుక ఒక ఫైవ్ ల్యాక్స్ అమౌంట్ ఉంది, అలాగే మనం ఏదైనా సాఫ్ట్వేర్ కంపెనీలో ఎంప్లాయీగా ఉన్నాము లేదా ఒక ఫార్మా కంపెనీలో ఎంప్లాయీగా ఉన్నాము అన్నప్పుడు మన అపార్ట్మెంట్స్ ఉంటాయండి. మనకి హైరైజ్ అపార్ట్మెంట్స్ హైరైజ్ అపార్ట్మెంట్స్ అంటే మీకు తెలుసు, fifteen floors, seventeen floors, twenty floors అన్న అపార్ట్మెంట్స్ ఉంటాయి. సో ఇట్లాంటి apartments, gated communities with club house, లోపలే swimming pool, super market, gym అన్ని ఫెసిలిటీస్ ఉన్న ఒక మంచి గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్స్ అయితే ఉన్నాయండి. ఇట్లాంటిలో మనం చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ కేవలం ఫైవ్ ల్యాక్స్ కనుక టోకెన్ అడ్వాన్స్ ఇచ్చి, అలా ఇచ్చిన టోకెన్ అడ్వాన్స్కి మనం ఒక ఫ్లాట్ బుక్ చేసుకోవచ్చు అండి. టూ బిహెచ్కే ఫ్లాట్ బుక్ చేసుకోవచ్చు. అలా బుక్ చేసుకున్న ఫ్లాట్ని మనం కనుక హోమ్ లోన్కి వెళ్తే, అంటే చూడండి, మనం టోకెన్ అడ్వాన్స్ ఇస్తున్నాం ఫైవ్ ల్యాక్స్. తర్వాత మనం ఏం చేస్తున్నాం అంటే మనకు ఎలిజిబిలిటీ ఉంది కాబట్టి, మనం ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో ఎంప్లాయ్ కాబట్టి లేదా ఫార్మా కంపెనీలో ఎంప్లాయ్ కాబట్టి మనం లోన్ ఎలిజిబిలిటీ ఈజీగా వస్తుందండి.